నంద్యాలలో దారి దోపిడీ దొంగలు రెచ్చిపోతున్నారు. శివారు ప్రాంతాల్లో మాటు వేసి దారి వెంట వెళ్లే వారిపై దాడి చేసి అందిన కాడికి దోచుకొని ఉడాయిస్తున్నారు. ఈ క్రమంలోనే రైతునగర్ వద్ద వాహనదారుడిపై దొంగలు దాడి చేసి దోచుకున్నారు. దారిలో వెళ్తున్న కారుపై రాళ్లతో దాడి చేసిన దుండగులు కారు ఆపగానే డ్రైవర్ ప్రభాస్ పై కత్తులు, కట్టెలతో దాడి చేశారు. దీంతో ప్రభాస్ తీవ్రంగా గాయపడ్డాడు. గాయపడిన ప్రభాస్ ను నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ముసుగులు ధరించిన దొంగలు దాడికి పాల్పడ్డట్టు బాధితుడు తెలిపాడు. కాగా నంద్యాల తాలూకా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాగా నంద్యాల రహదారిలో ఈ మధ్యకాలంలో వరుసగా దారి దోపిడీలు జరగడం సంచలనం రేపుతోంది. కాగా కర్నూలు నంద్యాల రహదారిలో శాంతిరామ్ ఆసుపత్రి సమీపంలో జాతీయ రహదారిపై గత ఆదివారం రాత్రి దారి దోపిడీ దొంగలు దంపతులపై దాడి చేశారు. భార్యాభర్తలపై కత్తులతో దాడి చేసిన దొంగలు వారిని తీవ్రంగా గాయపరిచారు. పాణ్యం మండలం భూపనపాడు గ్రామానికి చెందిన దామరేకుల పెద్దన్న, జయమ్మ దంపతుల కుమార్తె గర్భిణీ కావడంతో చికిత్స కోసం ఆదివారం శాంతిరామ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అయితే డాక్టర్ల సూచన మేరకు రాత్రి అక్కడే ఉంచారు. జయమ్మ బహిర్భూమి కోసం భార్యాభర్తలు ఆసుపత్రి సమీపంలోని ఓ పొలం వద్ద ఆగి ఉండగా అక్కడే ఉన్న దొంగలు ముందుగా పెద్దన్నను కత్తితో తల, కాళ్లపై దాడి చేశారు. దీంతో తీవ్ర రక్తస్రావమై అక్కడే పడిపోయాడు. అనంతరం కేకలు వేస్తున్న జయమ్మను చితకబాదారు. ఆమె మెడలో ఉన్న బంగారు చైన్ను లాక్కొని పరారయ్యారు. అతి కష్టం మీద భర్తను తీసుకుని ఆసుపత్రికి చేరుకుంది. కాగా వారికి ఆసుపత్రి వర్గాలు చికిత్స అందించాయి. ఈ ఘటన జరిగి వారం కాకముందే మరోసారి దారి దోపిడీ జరగడం కలకలం రేపింది.